కాకినాడ రూరల్ తమ్మవరం శివారు రావువారి తోటకు చెందిన గుబ్బల లీలావతి అనే మూడు నెలల గర్భవతికి వైద్యం సక్రమంగా చేయలేదని ఆరోపిస్తూ బాధితులు కాకినాడ ఇనోదయ హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. గుబ్బల లీలావతి అనే మూడు నెలల గర్భవతికి వైద్య నిమిత్తం ఇనోదయ హాస్పిటల్లో చేరగా వైద్యం సరిగా చేయలేదని, తల్లి పిల్లలకు ప్రమాదమని చెప్పి అబార్షన్ చేశారని అన్నారు. అనంతరం ప్రాణాపాయ స్థితిలో ఉన్న గుబ్బల లీలావతికి మూడు రోజులు వైద్యం సరిగ్గా ఇవ్వకపోవడంతో ప్రాణాపాయ స్థితిలో ఉందని బంధువులు ఆరోపించారు. వెంటిలేటర్పై క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్న డబ్బులు కట్టి తీసుకువెళ్లండని హాస్పిటల్ యాజమాన్యం వేధిస్తోందని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు.
మాట్లాడుతున్నారు కదా, యాజమా ఏం మాట్లాడుతున్నా? యాజమాన్యమే కదా మాట్లాడుతున్నారు, ఏమన్నా దొంగతనంగా మాట్లాడుతున్నారా?
అది కలవలదొడ్డి సార్. తమ్మవరం మా పాపని తమ్మవరం మా అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చాను సార్. ఇస్తే ఆవిడకి మా అమ్మాయికి మూడే నెల వచ్చింది సార్. మా ఇక్కడ ఏరా డాక్టర్ గారు కోళ్ళ హాస్పిటల్లోని ముందులో సంవత్సరం ముందుసారి డెలివరీకి ఆవిడ దగ్గర వేసారు సార్. మళ్ళీసారి కూడా మూడే నెలలు వచ్చింది సార్. మూడే నెలలు వస్తే డెలివరీ మామూలుగా చూపించుకోవడానికి వెళ్ళారు సార్. చూపించుకోవడానికి వెళ్ళేటప్పుడు ఈవిడికి పచ్చగామిళ్ళు వచ్చాయనేసి ఆవిడ చెప్పింది సార్. చెప్తే నాలుగు రో నాలుగు రోజులు హాస్పిటల్లో ఉండిపోయారు సార్. ఉండిపోయిన తర్వాత నాలుగు రోజులు ఉన్న తర్వాత మా ఆగు ఆరు నాలుగు రోజుల తర్వాత తగ్గిపోయింది అని చెప్పింది సార్. తగ్గిపోయిందని చెప్తే మేము వెళ్ళి మామూలుగా ఏమన్నా ఇప్పుడు పనిలోకి పోతారు సార్, అవసరం అయితే ఇక్కడిదక్కడే కదా సార్, ఇలాగ వచ్చి తీసించి మామూలుగా సిలిండర్ బాటిల్ ఎట్టి మళ్ళీ లైన్ చేస్తాడు సార్ అని చెప్తే ఓకే అలా అయితే నా నా బిల్లు కట్టండి తర్వాత వెళ్ళండి అన్నారు సార్. అంటే వెళ్ళాను సార్. వెళ్ళి ఆ మన్నాడు పొద్దున్న మళ్ళీ తీసుకొచ్చి మరి ఎంత పాయింట్లు ఉన్నాయో చూడాలి కదా సార్, ఆవిడ చూసుకుంది సార్. ఆ తర్వాత నాలుగు రోజులకి ఐదు రోజులకి మందులు రాసి ఇచ్చేసింది సార్. ఇచ్చేసేటప్పటికి మూడు రోజులకి ఆవిడకి సీరియస్ అయిపోయింది. సీరియస్ అయిపోతే మూడో నాడు తీసుకొస్తే అయ్యి బాబాయ్ ఇంత ఇంత లైన్ ఎక్కడ వేసారు, ఇప్పుడు మీరు ఏదో పెట్టేశారు పిల్లకనేసి అన్నది సార్. అన్న తర్వాత ఈవిని అర్జెంటుగా తీసుకెళ్ళి మామూలుగా వినియోగానే ఆపోలో కానీ పెట్టాలా అని చెప్పారు సార్. నాకు అప్పటికి ఇంకా కోళ్ళు ఆడలేదు సార్. ఏం చేయాలో నాకు అర్థం అవ్వక మేడం గారు ఇప్పుడు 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 అటాటికి అలాగే సార్ మేడం గారు నాకేం తెలుస్తుంది అనేసి దాంట్లోకి ఆవిడ అంబులెన్స్ పెట్టి ఆ మామూలుగా దీనికి యాన్వర్ చేశారు సార్. వినోదయ హాస్పిటల్ వినోదయ హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత వీళ్ళు పరిస్థితి రమ్మన్న బాబు అనేసి పిలిచారు సార్. నేను వెళ్ళాను సార్. మా వాళ్ళు అందరూ వచ్చారు సార్. మా వాళ్ళు అందరూ వచ్చారు సార్. వచ్చిన తర్వాత బాబు పాప పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మీరు చెయ్యి వైద్యం చేస్తాను, ఆవిడ బాగుంటుందో బాగోదని నేను ఆ నిర్ణయం నేను చెప్పలేను అన్నారు. ఓకే సార్, మీరు మీ దైవధనం బతికితే బతికితే చస్తే చస్తుంది అనేసి మేము చేర్చాం సార్. చేర్చిన తర్వాత మెడిసిన్ అందిస్తున్నాం సార్. మెడిసిన్ అందిస్తున్నామంటే కనీసం ఆ మెడిసిన్ ఆవిడ దగ్గరికి వెళ్తుందో లేదో తెలియదు. నీ గొట్టంలోంచి అందించేసినట్టు ఆవిడకి అందించేస్తే ఆవిడ అటుకెళ్ళి అందులో వేసేస్తే ఒకటే. తర్వాత మనిషి హాస్పిటల్లో అందులో ఉంది కాబట్టి, ఆ ఏసీ ఐసీ రూమ్లో ఉంది కాబట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళడానికి సరిపోవు. ఆ తర్వాత పైన బయట అనేది ఒక అద్దం ఉంటుంది, ఈ మెడిసిన్ అందిస్తుందా లేదా అని చూడడానికి మనిషి కూడా ఉండాలి కదా. మాకు న్యాయం కావాల్సింది కాదు సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ముందర ఇప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలు కట్టాను సార్. ఇప్పుడు మళ్ళీ ఓ డెబ్బై వేలు లైన్ ఉంది, ఒక యాభై వేలు కట్టి అన్నారు సార్. అది తర్వాత మా పాప నిన్న చూతులేకే చనిపోయి ఉంది సార్. కానీ వీళ్ళు బతుకుందని వీళ్ళు చెప్తున్నారు సార్. అందుకు మా పాపను తీసుకెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించి అది బతుకున్నదో చచ్చిపోయిందో ఏ రోజు చచ్చిపోయిందో చూపించి ఆ సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను సార్.